జొమాటో, స్విగ్గీ అంటూ ఫుడ్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టే వాళ్ళ కోసమే ఈ వార్త. అప్పుడప్పుడు ఈ ఫుడ్ డెలివరీ బాయ్స్ అరాచకాలు చేస్తుంటారు కదా, ఇది కూడా అలాంటిదే. ముంబైలోని కంజూర్ మార్గ్లో జరిగిన ఒక షాకింగ్ సంఘటన వెలుగులోకి వచ్చింది. జొమాటో డెలివరీ బాయ్ ఫుడ్ పార్సిళ్లపై ఉమ్మి వేస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బాలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ నారాయణ పార్వతి పరశురామ్ ఈ చర్యను చూసి తన మొబైల్ ఫోన్లో వీడియో తీశారు. ఈ వీడియోలో డెలివరీ బాయ్ ఫుడ్ ప్యాకెట్లను ఓపెన్ చేసి అందులో ఉమ్మేసి మళ్ళీ ప్యాక్ చేస్తున్నాడు. ఏం చేస్తున్నావని అడిగితే వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు. ఈ వీడియోను పరశురాం ట్విట్టర్లో పోస్ట్ చేయడంతో ఇది వైరల్ గా మారింది. దీనిపై జొమాటో స్పందించింది. డెలివరీ బాయ్ ఎవరో తెలుసుకుని యాక్షన్ తీసుకుంటామని చెప్పింది జొమాటో యాజమాన్యం. డెలివరీ బాయ్ ఎవరో తెలుసుకుని యాక్షన్ తీసుకుంటామని చెప్పింది జొమాటో యాజమాన్యం. కంజూర్ మార్గ్ ఏరియాలో డెలివరీ బాయ్ చేసిన ఈ చండాలమైన పనికి నెటిజన్లు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ఇలాంటి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. గతంలో కూడా ఫుడ్ డెలివరీ బాయ్స్ ఇలాంటి పనులు చేయడం మనకు తెలిసిందే. సో ఫుడ్ ఆర్డర్ పెట్టే ముందు కాస్త ఆలోచించండి.